దురదృష్టవశాత్తు కరీంనగర్లో ముస్లిమ్స్ అంతా ఒకటే. ఆ MIM party సిగ్గుండాలి, లజ్జ ఉండాలి. చి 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 బతికందో అర్థం కాదు. మీ వక్ఫ్ బోర్డు కబ్జా చేసిన వాళ్ళకు మీ తుర్కోలు ఇల్లు కూలగొట్టడం కూడా మీరు సపోర్ట్ చేస్తే అంటే మీ లక్ష్యమైంది, ఇక్కడ ముస్లిం లక్ష్యమైంది. నియత లేకుండా, నిజాయితీ లేకుండా, ఏమి పట్టించుకోకుండా దేశమంతా మీ మతస్థులు, మత పెద్దలు తీసుకున్న నిర్ణయాన్ని ధిక్కరించి బండి సంజయ్ ఓడగొట్టడం మీ లక్ష్యం. ఓడగొట్టారు మీరందరూ ఒకటే ఓడగొట్టారు, ఓడగొట్టారు అందరు కలిసి. మీ నియత ఏందో ఆలోచించాలి. వక్ఫ్ బోర్డులో ల్యాండ్ కబ్జా చేసి తుర్కోల ఇల్లు కూలగొట్టడం కూడా మీరు ఓట్లు వచ్చినంటే అంటే బండి సంజయ్ మీద ఎంత కక్ష కట్టున్నది వాళ్ళు మీరందరూ కూడా. హిందుత్వం కోసం మాట్లాడినటువంటి, హిందూ ధర్మం కోసం పోరాటం చేసినటువంటి బండి సంజయ్ని ఓడగొట్టిన తర్వాత హిందువులు ఆలోచించుకోవాలి, హిందువులు ఆలోచించుకోవాలి. దారుసలం పోయి బండి సంజయ్ టికెట్ వచ్చింది చెప్పండి, దారుసలం పోయి తెల్లటోపి పెట్టుకొని పచ్చ జెండా కాళ్ళు మొక్కి MIM party ఆశీర్వాదంతో ఇవాళ కరీంనగర్లో ఒక వర్గం అంతా ఒకటై బండి సంజయ్ని ఓడగొట్టటువంటి విషయాన్ని చూసిన తర్వాత హిందూ సమాజం ఏం ఆలోచించుకుంటుందో ఆలోచించుకోండి మీరు. మీకు వదిలేస్తుంది. ఇక ఒక్కసారి ఒకటే ఓడగొట్టారు, రెండోసారి ఒకటే ఓడగొట్టారు, ఇలా మూడోసారి కూడా ఒక్కటే ఓడగొట్టారంటే హిందూ సమాజం యొక్క పరిస్థితి తెలంగాణ ఈ కరీంనగర్లో ఆలోచించుకోవాలి.